దేవుని పిల్లలారా, ఆయనే నిజమైన స్నేహితుడు, ఆయనే నమ్మదగిన స్నేహితుడు, ఆయనే నమ్మకమైన స్నేహితుడు, ఆయనే ఆదరించే స్నేహితుడు, ఆయనే అద్భుతాలు చేసే స్నేహితుడు, ఆయనే ఆయనే. వాక్యాన్ని మనం చూస్తాం. యెషయా గ్రంథంలో ఒక మాట చెప్పండి, ఒక మాట గమనిస్తే లేఖన భాగాల్లో యెషయా గ్రంథం చూడండి, అరవై మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక మాట, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, అమ్మ ప్రేమ చేతను తాళిని చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిట ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చాడండి. ఆయన నిజ స్నేహితుడంటే నిజ స్నేహితుడికి ఉండే లక్షణాలు అవి. ఏం చేశాడు ఆయన? వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను, ప్రేమ చేతను తాళిని చేతను వారిని విమోచించి పూర్వదినములన్నిటను వారిని ఎత్తుకుని మోసుకొని వచ్చాడట. చూసారా? అందుకే చూస్తాం, అరణ్య మార్గములో నలభై సంవత్సరాలు నడిచినా వారి బట్టలు మాయలేదు, వారి చెప్పులు అరగలేదంట, వారి కాళ్లకు వాపు రాలేదంటాడు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పండి, వారు నడిచినట్టుగా కనబడతారు కానీ ఆయన కౌగిట్లో వారిని భద్రపరుచుకున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, వారి యొక్క యావత్ బాధలు ఆయన బాధ నొందాడు. వారు పడాల్సిన బాధ ఆయన పడ్డాడు. వారు భరించాల్సిన భారాన్ని ఆయన భరించాడు. వారు పడవలసిన వేదన ఆయనే పడ్డాడు, ఆయనే పడ్డాడు. దుర్దశలో అట్టివాడు విడవక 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 ప్రేమించిన వాడు. అంత మాత్రమే కాదట, అతడు సహోదరుడుగా ఉంటాడట. చూసారా? ఒక తల్లి గర్భములో పుట్టిన ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు సహోదరులు అంటారు కదా. సహజంగా వారి జీవితాల్లో ఒకరికి కష్టం వస్తే మరొకరు పంచుకుంటారు, ఒకరికి బాధ కలిగితే మరొకరు బాధపడతారు. ఏదో వారికి కలిగింది చేతనైన సహాయం ఒకరికొకరు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే సహోదరులు కనుక. ఇటువంటి ప్రేమ కూడా ఒకవేళ తాత్కాలికమే కావచ్చు, కానీ యేసయ్య ప్రేమ అటువంటిది కాదు. చెప్పండి దేవుని పిల్లలారా, వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే వారి యావత్ బాధలో ఆయన బాధ ఏమిటంటే, ఆయన దేవుడు కదా, సర్వశక్తిమంతుడు కదా. అయినప్పటికీ కూడా ఎన్నిక లేని మట్టి నుండి తీయబడిన నరుడు బాధపడుతూ ఉంటే ఆ బాధ అంతా కూడా ఆయనే భరించి, ఆయనే భరించి వారి జీవితాన్ని మోసాడండి ఆయన. వారిని ఎత్తుకుని నడిచాడు. తన కౌగిలిలో వారిని భద్రపరిచాడు. ప్రేమ చేత తాళిమి చేత వారిని విమోచించాడు. ఆయన సన్నిధి దూత వారిని రక్షించడానికి దేవుడు దూతను పంపించాడు. చెప్పండి, నిజమైన స్నేహితుడి యొక్క గుణాలు వాస్తవాన్ని గమనిస్తే అనేక సందర్భాలు లేఖనాల్లో ఉన్నాయి. మన దేవుడు ఎవరండి? నిజమైనటువంటి నిజమైనటువంటి అందరూ చెప్పాలి, నిజమైనటువంటి స్నేహితుడు ఆయన. నిజమైనటువంటి స్నేహితుడు, విమోచించే స్నేహితుడు, నీ కష్టములో నీకు తోడుగా ఉండే స్నేహితుడు, నీవు బాధపడుతుంటే చూస్తూ ఊరుకునేవాడు కాదు ఆయన. నీ కొరకు దిగి వచ్చేవాడు, నీ కొరకు వ్యాజ్యమాడేవాడు, నీ జీవితాల్లో సహాయం చేయడానికి నీ పక్షాన పోరాటం చేసే దేవుడు ఆయన. ఆయనే నిజమైనటువంటి స్నేహితుడు. లేదండి, నాకు అందరూ స్నేహితులే, ఊరంతా నా వాళ్ళు అనుకుంటారు కొంతమంది. కాదు, నువ్వు ధనవంతుడిగా ఉన్నంత వరకు నీ వాళ్ళుగానే నటిస్తారు, నీతో ఉన్నట్టుగా నటిస్తారు. తర్వాత నీ జీవితంలో ఏమీ లేని పరిస్థితుల్లో ఉంటే కనీసం నిన్ను పలకరించడానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. ఆలోచించి దేవుని వాక్యాన్ని. కానీ దేవుడట వారిని కనుగొన్నాడు. నూతన నిబంధన కాలానికి వస్తే చెప్పండి, నశించిన దాన్ని వెదికి రక్షించడానికి మనిషి కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడని మనం చూస్తాం. ఇక్కడ వారిని కనుగొని ఆవరించి పరామర్శించి ఎవరిని కనుగొన్నాడు అంటే శ్రమలో ఉన్న వారిని కనుగొన్నాడు ఆయన. అరణ్యములో ఉన్న వారిని కనుగొన్నాడు. ఎడారి ప్రాంతములో దిక్కుతోచని పరిస్థితుల్లో బ్రతుకుతున్న వారిని కనుగొన్నాడు. ఉన్నతమైన దేశాన్ని వారికి ఇవ్వటానికి, ఉన్నతమైన భాగ్యాన్ని వారికి ఇవ్వడానికి, ఉన్నతమైన సహాయాన్ని వారికి చేయడానికి దరిద్రులుగా ఉన్న వారిని కనుగొన్నాడు ఆయన. కనుగొన్నాడు. నశించిన దాన్ని వెదికి రక్షించడానికి శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన దేవుడు ఆయన. దేవుని వాక్యాన్ని గమనిస్తే ఆయన నిజమైన స్నేహితుడు. దేవుని పిల్లలారా, అబ్రహాం గురించి చాలాసార్లు మనం వింటాం వాక్యంలో. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఒక మాట గమనించండి దయచేసి. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అను లేఖనము నెరవేర్చబడెను. మరియు దేవుని స్నేహితుడని, ఎవరికి స్నేహితుడట?
అబ్రహాము గురించి మనం వింటున్న సాక్ష్యం ఏంటి ఇక్కడ? దేవుని పిల్లలారా, కొన్ని వేల సంవత్సరాల క్రితం జీవించినటువంటి అబ్రహాము గురించి యాకోబు భక్తుడు స్పష్టముగా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము యొక్క సాక్ష్యం ఎటువంటిదో తెలుసా? అతడు దేవునికే స్నేహితుడట. అయితే ఇక్కడ రెండు మాటలు చెప్పాలి. అంటే ఈ చరిత్ర అంతా వివరించడానికి సమయం చాలదు, కానీ రెండు మాటలు. ఒక సందర్భాలో దేవుని పిల్లలారా, కల్దీల ఊరు అనేటువంటి పట్టణం నుండి వారి యొక్క జీవిత ప్రయాణం ప్రారంభించబడింది. ఆ సందర్భాల్లో అబ్రహాం తన తండ్రితో కలిసి ప్రయాణం సాగించారు. అయితే హారాను అనేటువంటి ప్రాంతానికి వచ్చిన తర్వాత అక్కడ కొంతకాలం వారు నివసించారు. తర్వాత అబ్రహాం తండ్రి అక్కడ మృతి చెందినట్టుగా వాక్యంలో మనం చూస్తాం. నిజముగా శరీర సంబంధముగా పెద్దలను కోల్పోతే ఆ కుటుంబ పరిస్థితి ఎలాగుంటుందండి? చాలా వేదనగా ఉంటుంది, బాధగా ఉంటుంది, కష్టముగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో హారాను అనే ప్రాంతంలో తన తండ్రిని కోల్పోయినటువంటి అబ్రహాం, అప్పటికి అబ్రాముగా పిలువబడుతున్నాడు ఆయన. అబ్రహాముగా అప్పటికి అతని పేరు మార్చబడల. ప్రారంభ దినాల్లో అబ్రాముగా పిలువబడ్డాడు. అటువంటి కాలములో అతడు తండ్రిని కోల్పోయినటువంటి బాధలో వేదనకరమైన పరిస్థితుల్లో ఉన్నాడు. నా తండ్రి లేడు, నా కుటుంబంలో ఈ కుటుంబాన్ని ముందుకు నడిపించే బాధ్యత నా మీద ఉంది. ఎలా నడిపించాలి, ఎలా జీవించాలి, ఎలా ముందుకు సాగాలని వేదన పడుతూ కుమిలిపోతున్న పరిస్థితి ఆనాడు అబ్రహాం యొక్క పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనం. యెహోవా నీవు లేచి, యెహోవా మాట్లాడుతున్న మాట, అబ్రామా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు. నిన్ను గొప్ప జనముగా చేస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా, నీ నామాన్ని గొప్ప చేస్తా. చాలు దేవుడు అంటున్నాడు. అప్పటికి హారాను ప్రాంతములో అబ్రహాం తండ్రి లోక సంబంధముగా తన కాలాన్ని ముగించాడు. దేవుని పిల్లలారా, తండ్రిని కోల్పోయిన బాధలో అబ్రహాం ఉన్నాడు. అయ్యో, నా జీవితం ఎలా, ఏ విధముగా బ్రతకాలి, శరీర సంబంధముగా నాకు ఆధారముగా ఉన్న నా తండ్రి లేడే అన్న బాధ అబ్రహాంలో ఉంది. దిక్కుతోచని పరిస్థితుల మధ్య వేదన పడుతూ ఎలా ముందుకు సాగాలో అర్థము కాక తన జీవితాల్లో కుమిలిపోతా ఉంటే దేవుని స్వరం వినబడతా ఉంది, అబ్రామా అబ్రామా, ఇదిగో నీ తండ్రి ఇంట నుండి నీవు నివాసం ఉంటున్న ప్రాంతాన్ని విడిచి నేను నీకు చూపించు దేశానికి వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తా. దేవునికి స్తోత్ర.